Srikakulam జిల్లా బురిడి కంచరంలో హనుమంతుడి శోభయాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ఈ నెల ఇరవై తొమ్మిదిన అభయాంజనేయ స్వామి ఆలయ ప్రారంభోత్సవానికి భక్తులు తరలి రావాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. హనుమంతుని శోభయాత్రలో శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లాలోనే రెండవ అతిపెద్ద యాభై ఆరు అడుగుల అభయాంజనేయ స్వామి ఆలయ ప్రారంభోత్సవం ఇరవై తొమ్మిదవ తేదీన వైభవంగా జరగనుందన్నారు. శ్రీనివాసానంద సరస్వతి ప్రస్తుత పరిస్థితుల్లో హిందువులంతా కలిసి ఉండి ఎటువంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. హిందువులందరినీ జాగృతం చేయాలనే సంకల్పంతో అభయాంజనేయ స్వామి శోభయాత్ర సాగుతుందని పేర్కొన్నారు శ్రీనివాసానంద సరస్వతి.
ధర్మకర్త అభయాంజనేయ స్వామికి మన ఎస్ఎంపురం చిన్నలకు పెద్దలకు అందరికీ పేరు పేరు విజ్ఞప్తి. మన BuridiKancharam గ్రామంలో రేపు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి స్వామి జాతర తప్పక అందరూ రండి.
జై శ్రీరామ్, జై హనుమాన్. మన పొందూరు మండలం, Srikakulam District BuridiKancharam గ్రామంలో జిల్లాలోనే రెండవ అతిపెద్ద ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి విగ్రహం, యాభై ఆరు అడుగుల విగ్రహం ప్రతిష్ట ఆలయం రేపు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు రోజులు వైభవముగా జరుగుతున్నది. ఈ ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి ఆలయ ప్రతిష్ట సందర్భంగా ఈరోజు భారతదేశం మీద అనేక ముప్పేట దాడి జరుగుతూ ఉన్నది. ఉగ్రవాదులు పెచ్చిమీరిపోతున్నారు. ఒక పక్క పాకిస్తాన్ టెర్రరిజం, ఐఎస్ఐ ప్రేరేపిత టెర్రరిజం, అలాగే బంగ్లాదేశ్లో రోహింగ్యాలు దేశం మీద అనేక ప్రాంతాల్లో ఆక్రమణ చేస్తూ దాడులు చేస్తున్నారు. మరొక పక్క అంతర్గత శత్రువులు పెరుగుతున్నారు. నిన్నగాక మొన్న మనం విజయనగరంలో మనం చూసాం, సిరాజ్ అనేటువంటి ఒక మరి బాంబులు తయారు చేసి అనేక ఉగ్రవాద చర్యలకి ఆలవాలముగా స్లీపర్ సెల్స్గా మారి అంతర్గత శత్రువులుగా తయారవుతున్నారు. ఇటువంటి తరుణంలో హిందువులందరం కలిసి ఉండాలి. భారతీయులందరం మేము ఒక్కటే, మా దేశం భారతదేశం, మేమందరం కూడా ఎలాంటి విపత్తు వచ్చినా సంఘటితంగా ఎదుర్కొంటాము. మా అభయాంజనేయుడు ఆనాడు మా హిందూ ధర్మాన్ని రాక్షసుల బారి నుండి ఏ విధముగా కాపాడాడో చీల్చి చెండాడాడో, ఈ దేశాన్ని రక్షించాడు, అలాగే ఈనాడు మా అభయాంజనేయుడు కూడా మా దేశాన్ని కాపాడాలి, మా హిందూ ధర్మాన్ని కాపాడాలి, ఈ దుర్మార్గుల నుండి దేశాన్ని రక్షించాలి అనే ఆలోచనతో ఈ శోభాయాత్ర ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉత్తరాంధ్రలోనే మొట్టమొదటిసారిగా మరి ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా హిందూ ధర్మాన్ని ఏకం చేసి, హిందువులు చైతన్యం చేసి, భారతదేశం మీద ఏ దుర్మార్గ దాడులు జరుగుతున్నాయో, దుర్మార్గులు తయారవుతున్నారు, శత్రువులు తయారవుతున్నారు, వారి నుండి చైతన్యవంతంగా ప్రతి హిందువుని తట్టి లేపాలి, హిందువులందరినీ కూడా చైతన్యపరచాలి, జాగృతం చేయాలనే ఆలోచనతో ఈ శోభాయాత్ర సాగుతున్నది. BuridiKancharam గ్రామంలో జరిగేటటువంటి ఈ మూడు రోజులు ప్రతిష్టా కార్యక్రమానికి యావన మంది భక్తులందరూ తరలి రావాలని, తీర్థప్రసాదాలు స్వీకరించి మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడాలని మేము మరీ మరీ కోరుతున్నాం. జై హనుమాన్.